ఆ డ్రెస్ చూడరా ఎంత దరిద్రంగా ఉందో. ఉతికిన బట్టలు లేవనుకుంటే ఇడికి.
ఏంటి జోక్ చేస్తున్నావా నువ్వు? డబ్బులుంటేగా వాడికి కొనుక్కోవడానికి. ఉన్నవే తిప్పి తిప్పి వేసుకుంటూ ఉంటాడు. వీడిని నిజంగా ఎగ్జిబిషన్లో పెట్టచ్చు, మామూలు వేస్ట్ ఫెలో కాదు, వాడొక ఇడియట్.
ఆపండి, కాస్త వినండి. ఈ రోజుకి చాలు, రేపు కంటిన్యూ చేద్దాం.
ఓ my God, ఏంటిది? తను కిషోర్ గర్ల్ ఫ్రెండ్ కదా? ఏంటి నీకు తెలీదా? లాస్య ఆ లూజర్తో బ్రేకప్ చెప్పేసింది. కిషోర్ ఆ సురేష్ ని గర్ల్ ఫ్రెండ్ని కిస్ చేస్తున్నాడు చూసావా? లాస్య కన్నా ముందు వాడు ఇంకో ఐదుగురు అమ్మాయిలు హోటల్కు తీసుకెళ్లాడంట. నీకు ఈ విషయం తెలుసా?
దయచేసి నన్ను వదిలే, అది నాకు సంబంధం లేని విషయం.
కిషోర్, ఒక్క నిమిషం సురేష్, మనం విడిపోయాం కదా, సో నువ్విచ్చినవేవి నాకొద్దు. ఇదిగో నీ ఫోన్, దీన్ని నువ్వే ఉంచుకో. ఇది లేటెస్ట్ ఐఫోన్, నీ ఫోన్ కన్నా చాలా కాస్ట్లీ. అదే నువ్వు ఇలాంటిది ఏదైనా కొనాలంటే ఒక ఆరు నెలలు ఎక్కడైనా క్లీనింగ్ పనులు చేసుకోవాలి.
కరెక్ట్ లాస్య, ఇలాంటి లూజర్కి అంత కాస్ట్లీవి కొనడం కష్టం కదా. నీలాంటి లో క్లాస్ వాడితో ఏ అమ్మాయి అయినా ఉండాలనుకుంటుందా? ఒక ఫోన్ కోసం ఆరు నెలలుగా నిన్ను అడుగుతూనే ఉంది, నీకే అసహ్యంగా అనిపించట్లేదురా? తనని ఇంక మర్చిపో. తన చుట్టుపక్కలకి వెళ్ళాలని ట్రై చేసినా కూడా నిన్ను నేను క్షమించను.
సురేష్, అతని గురించి వదిలే, మనం ప్యారడైజ్కి వెళ్దాం పదా.
Of course.
Lasya, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు కిషోర్కి బ్రేకప్ చెప్తావనుకోలేదు. నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది.
హే కీర్తి, అసలు ఇదంతా నీకెందుకు?
కిషోర్ని మోసం చేయడం అస్సలు కరెక్ట్ కాదు లాస్య. నీకు ఒంట్లో బాలేనప్పుడు అన్నీ తానే చూసుకున్నాడు. మీరొకసారి అవుటింగ్కి వెళ్ళినప్పుడు నీ కాళ్ళు బెనికితే తనే నిన్ను భుజాల మీద మోసుకుంటూ వెళ్ళాడు. ఇవన్నీ నీకు గుర్తులేవా? తనకు పార్ట్ టైం జాబ్స్ చేయటం వల్ల ఎక్కువ మనీ రాదు. కానీ నీకు ఫోన్ కొనడం కోసం కొన్ని నెలలు ఎక్స్ట్రా టైం వర్క్ చేశాడు. దానికి నువ్వు తనకు చూపించే కృతజ్ఞత ఇదా? తనని రిజెక్ట్ చేసి బ్రేకప్ చెప్పడమా?
నేను తనని ఎప్పుడు ఇది చేయమని ఫోర్స్ చేయలేదు. తనంతట తను ఏదేదో ఊహించుకుంటే అది నా తప్పెలా అవుతుంది?
అయినా నేను ఫోన్ అడిగితే తను ఏం తెచ్చాడు? After all Samsung. అయినా ఐఫోన్ దొరుకుతుంటే ఎవరైనా శాంసంగ్ కావాలనుకుంటారా?
లాస్య, నీకు కావాల్సింది కేవలం మనీయేనా? మనీతోనే అన్నీ దొరుకుతాయి అనుకుంటున్నావా నువ్వు?
అవును, నాకు మనీయే ఇంపార్టెంట్. నీకేమైనా ప్రాబ్లమా? మనం వెళ్దాం పద సురేష్. ఈ వేస్ట్ ఫెలోస్ ఇద్దరు చిరాకు తెప్పిస్తున్నారు.
కిషోర్, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం. నువ్వేం ఫీల్ అవ్వకు. తను నీకు అస్సలు సరిపోదు. తన అసలు క్యారెక్టర్ చూపించింది నీకు. తను నిన్ను వదిలేయడమే మంచిదైంది Kishore.
Don't worry Keerthi, I'm fine.
మంచిది. ఆ దరిద్రం వదిలేసినందుకు మనం పార్టీ చేసుకుందాం. నేను ట్రీట్ ఇస్తాను, నువ్వు రావాలి. ఆ వద్దనకూడదు.
కానీ
మన కాలేజ్లో కాకుండా బయట వేరే ఏదైనా రెస్టారెంట్కి వెళ్దాం. పారడైజ్?
లేదు, thanks Keerthi, please ఇప్పుడు వద్దు. నాకు మళ్ళీ వాళ్ళతో గొడవ పడాలని లేదు. కానీ నేనే ఒకరోజు నీకు తాజ్లో పార్టీ ఇస్తాను.
ఏంటి తాజ్లోనా? వావ్, ఏంటి సంగతి కిషోర్? అది సిటీలోనే చాలా కాస్ట్లీ రెస్టారెంట్ కదా. తప్పకుండా నువ్వు అక్కడ ట్రీట్ ఇచ్చే పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాను.
చూస్తూ ఉండు, ఇస్తాను.
కీర్తి, ఆ వస్తున్నాను, బాయ్.
రేయ్, మన రవిగాడు వాట్సాప్లో ఏదో పెట్టాడ్రా, అందరూ ఒకసారి చెక్ చేయండి.
రేయ్, మన రవిగాడికి గర్ల్ ఫ్రెండ్ దొరికిందా? నిజమా?
వాడికి సింగిల్ లైఫ్ బోర్ కొట్టిందేమో.
త్వరగా రూమ్కి వెళ్ళి ఇది ఎలా జరిగిందో వాడిని అడుగుదాం, పదండ్రా.
అంటాను కదా, అంటే అది తేజ అంత హ్యాండ్సమ్ కాదు, ఇంకా విక్కీ ఏమో పర్లేదు, పైగా కిషోర్ బానే ఉన్నాడు, కానీ తనని చూస్తే చాలా చాలా పోర్గా అనిపిస్తున్నాడు.
మనం వెళ్ళేది లంచ్కి, మనమేం డేటింగ్కి వెళ్ళట్లేదు. అయినా నువ్వెందుకు వాళ్ళ లుక్స్ గురించి అంత వరీ అవుతున్నావు?
మా ఫ్రెండ్స్ తినడానికే వస్తున్నారు అనుకుంటున్నావా నువ్వు? వాళ్ళు చెప్పకపోయినా నాకు వాళ్ళ గురించి బాగా తెలుసు. నీ రూమ్మేట్స్ ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్గా పనికొస్తారేమోనని వస్తున్నారు. వాళ్ళకి నీ ఫోటో చూపించాను. నీ ఫ్రెండ్స్ కూడా నీలాగే ఉంటారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
తప్పు నాదే అయితే.
వాళ్ళు నాలాగా స్పోర్ట్స్ మెన్ కాదు, సైన్స్ స్టూడెంట్స్.
అయితే ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసేద్దాం. అనవసరంగా మీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి.
ఇప్పుడా క్యాన్సిలా? నేను ఆల్రెడీ చెప్పేశాను వాళ్ళకి.
సరే అయితే ఏదైనా జరిగితే నన్ను బ్లేమ్ చేయకు.
Yeah fine.
Hello Deepika, మీరు రీచ్ అయ్యారా? హా, వాళ్ళు వస్తున్నారు. నువ్వే డైరెక్ట్గా చూస్తావుగా. Okay, bye bye.
రే రెడీయా? త్వరగా.
రే నా డ్రెస్ ఎలా ఉందిరా?
సూపర్ రా.
హే కిషోర్, నువ్వింకా ఇలానే ఉన్నావేంటి? డ్రెస్ చేంజ్ చేసుకోవా? నీకు ఈరోజు అక్కడ ఖచ్చితంగా ఒక గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుందిలే.
ఎందుకంటే వీడు విక్కీ కాదు, జస్ట్ కిషోర్ అంతే. <laughs>
సరే సరే, ఇంకా వెళ్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. వావ్, ఈ ప్లేస్ చాలా బాగుంది కదా? అవును, ఇది నాకు చాలా ఫేవరెట్ ప్లేస్. ఆ, నాకు కూడా తెలుసు. దీపిక, నేను ఎదుటనా ఆ దెబ్బ ఏంటి, ఎలా తగిలింది? దాని గురించి ఇప్పుడెందుకు? నేను మీకు చెప్పాను గుర్తుందా, నిన్న బ్యాంకుకు వెళ్తున్నానని? అప్పుడు ఒక వేస్ట్ ఫెలో చూసుకోకుండా డోర్ ఓపెన్ చేశాడు. ఆ డోర్ తగిలి నా నుదుటి మీద దెబ్బ తగిలింది. అవును, దెబ్బ చాలా పెద్దదిగా కనిపిస్తుందా ఏంటి? సారీ అన్నా చెప్పాడా? హా చెప్పాడు, కానీ వాడిని అక్కడ చూడడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మీ అందరికీ తెలుసు కదా ఆ బ్యాంకుకి ఎలాంటి రిచ్ పీపుల్ వస్తూ ఉంటారు. కాస్ట్లీయెస్ట్ బ్యాంక్ కదా, సిటీలో రిచ్ పీపుల్ అందరూ వస్తుంటారు. నిజమే, ఆ వేస్ట్ ఫెలోకి తెలియదేమో కనీసం కోటి రూపాయలు ఉంటే గానీ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయరని. కానీ దీపిక, కొంతమంది చూడ్డానికి పేదవాళ్ళుగా కనిపిస్తూ చాలా ధనవంతులుగా ఉంటారు. అంటే అతను పేదవాళ్ళ కనిపించే శ్రీమంతుడేమో కదా. లేదు, వాడికి అంత సీన్ లేదు. వాడి దగ్గర బ్యాంక్ కార్డ్ కూడా లేదని ఆ బ్యాంక్ స్టాఫ్ కనిపెట్టేశారు. అవునా? ఆ ఇడియట్ ఆ బ్యాంక్ గురించి తెలియకొచ్చాడనుకుంటా పాపం. వేరే బ్యాంక్ కార్డ్స్ అక్కడ వాడుకోవచ్చు అనుకున్నాడేమో. అబ్బా, అలా జరిగితే నేనైతే అక్కడి నుంచి పారిపోయి ఉండేదాన్ని. సర్లే, వాడి గురించి వదిలేయండి, మళ్ళీ ఆ వేస్ట్ ఫెలో ఎక్కడన్నా కనిపిస్తాడేమో. అవును, ఈ రేఖ ఇంకా రాలేదేంటి? ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి కదా. అది చూసారా? హే, నాకు కూడా ఒకసారి చూపించు. ఓ my God, చూడండి, చాలా అందంగా ఉన్నాడు కదా. వావ్, చాలా అందంగా ఉన్నాడు కదా. తనకు స్పోర్ట్స్ మ్యాన్ అని రేఖ నాతో చెప్పింది. తన ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాగే ఉంటే ఇప్పుడే చెప్తున్నాను, ఫస్ట్ ఛాన్స్ నాదే, తనని నేనే సొంతం చేసుకుంటాను. ఓకేనా? సరే సరే.
హాయ్, ఇతనే రవి.
Hi girls.
కూర్చోండి ప్లీజ్.
హాయ్, నేను తేజ.
హాయ్, నేను వికీ. వికీ, నువ్వు వందన పక్కన కూర్చో. తేజ, నువ్వు మానస్ పక్కన కూర్చో.
అవును, మీ ఫ్రెండ్స్ ఇద్దరే వచ్చారేంటి? మీ రూమ్లో ఉండేది ముగ్గురు కదా.
ఇంకో ఫ్రెండ్ వాష్రూమ్కి వెళ్ళాడు, వచ్చేస్తాడు ఇప్పుడు. Hey Kishore, come on, join with us.
ఒక పక్క గర్ల్ ఫ్రెండ్స్, మరో పక్క గోల్స్. ఇన్ని ట్విస్టులతో కూడిన కిషోర్ లైఫ్ గురించి కంప్లీట్ గా తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.